టీవీ ప్రభావం కూడా చాలా ఎక్కువైపోయింది. అంటే visual media, not just TV, visual media, దృశ్య మాధ్యమం, శ్రవణ మాధ్యమం, వీటి ప్రభావం కూడా ప్రజల మీద ఎక్కువైపోయింది. పిల్లల మీద కానివ్వండి, అందరి మీద, పిల్లల ఇంటి తల్లిదండ్రుల మీద కానీ. టైం లేకపోయినా కూడా your killing time, whining away అంటారనమాట. అంటే అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టి ప్రగతిశీలమైన విషయాల మీద కాకుండా జీవితం నిన్నటికంటే ఇవాళ, ఇవాళ కంటే రేపు జీవితాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, ఏ విధంగా అంటే మరిన్ని విలువలతో, మరిన్ని కొత్త విషయాలు నేర్చుకోవడంతో, రైట్, ఇవన్నీ దృష్టి పెట్టాలి. కానీ మరింత సంపాదించాలి, ఇంకా అంత సంపాదించాలి. ఇప్పుడు మనకు చిన్న ఇల్లు ఉంది, 1 బెడ్రూమ్, దీన్ని 4 బెడ్రూమ్స్ ఎలా చేయాలి, ఇటువంటి వాటి వైపు దృష్టి సారించడం వలన సమాజం మొత్తం ఈ విలువలు, ఈ చిన్న చిన్న విషయాల మీద దృష్టి పెట్టడం ఎక్కువైపోయింది. కేవలం వేషభాషలు, భాష, మాట్లాడే భాష, వీటి మీద దృష్టి ఎక్కువైపోయింది. కానీ అదే ప్రగతి అనుకుంటున్నారు. కానీ అసలు ఏదైతే మనకు అవసరమో నిజంగా, what is your legacy, మీరు ఏం వదిలి వెళ్తున్నారు? నేను నా పిల్లలకి ఏం వదిలి పెడతాను, ఏం వదిలి పెడతాను ఏంటి? 4 బెడ్రూమ్స్ ఇల్లు కట్టించాను, విల్లా కట్టించాను, అంతకంటే పిల్లలకి ఏం కావాలి? నువ్వు పోయిన తర్వాత కూడా వాడు బాగుంటాడు, అంతకంటే ఏం కావాలి పిల్లలకి? మనకు అదే సంతృప్తి, అంతేనా? Your legacy, నువ్వు వారసత్వంగా నువ్వు నీ పిల్లల కోసం, ఈ సమాజం కోసం వదిలి వెళ్ళగలిగింది కేవలం ఒక భవనమా? ఆ భవనం నిర్మించడానికి నువ్వు పోగొట్టుకున్న విలువల? How you look at this అంటే it's a debatable subject, ఇది చాలా పెద్ద సబ్జెక్టు. కానీ వీటన్నిటికి కూడా కారణం మహిళలేని మనం చెప్పలేం. మొత్తం సమాజంలో దృక్పథంలో, ముఖ్యంగా ప్రపంచీకరణ నేపథ్యంలో, గ్లోబలైజేషన్లో విలువలు పతనం అయిపోతున్నాయి. అంటే యథా రాజా తథా ప్రజ అంటారు. అంటే ప్రభువులు మనల్ని ఏ విధంగా పరిపాలిస్తున్నారు, ప్రభువులు ఏ విలువలనైతే ప్రపంచంలోకి, నిమ్న సమాజంలో, కింద ఉన్న సమాజంలోకి ప్రవహింపజేస్తున్నారో అదే విలువలుగా ఉంటాయి. ఒకప్పుడు ఎవ్వరూ గుళ్ళకి వెళ్ళేవాళ్ళు కాదు, గుళ్ళన్నీ ఖాళీగా ఉండేవి. వెళ్ళినా కూడా అక్కడే కూర్చుని చక్కగా శ్రద్ధతో భజనలు, పూజలు అన్నీ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు గుళ్ళు గోపురంలో రష్ ఎక్కువైపోయింది, విపరీతంగా వెళ్తున్నారు జనాలు. ఎందుకంటే వాళ్ళకి జస్ట్ ఆత్మన్యూనత, it's self pity అన్నమాట, భయం, fear, fear of failure, fear of success. నేను విజయం సాధిస్తాను, అంత అద్భుతమైన విజయం సాధిస్తాను, నేను దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, how to sustainable development అన్న ఇందాక, how to sustain this progress. అది కేవలం మన ప్రోగ్రెస్ కేవలం కరెన్సీ పునాది మీద నిర్మించబడింది అనుకోండి. What ever you see, మీకు కనిపించేవన్నీ కూడా is not, ఇది వేదాంతం కాదు, బట్ మీకు కనిపించేవన్నీ కూడా ఉండవు కదా. మీకు 10 years back కట్టిన బిల్డింగ్ ఇవాళ కూలగొట్టేస్తున్నారు. అరే అప్పుడు కోటి రూపాయలు పెట్టి కట్టాము, ఇవాళ కూలగొట్టేస్తారంటే the utility అంటే దాని యొక్క వినియోగం అనేది, అవసరం అనేది తీరిపోయింది. ఇటువంటి విలువలన్నీ పతనమైన నేపథ్యంలో విలువలు పతనం కావడానికి కేవలం మహిళ కారణం అనడం చాలా అన్యాయం.
It's not fair, right? అందుకని కానీ ప్రాచీన కాలం నుంచి ఈ రోజు వరకు కూడా, కానీ ఇప్పటికీ మధ్యతరగతి మహిళలు ఎంతో త్యాగం చేసి ఇప్పటికీ పీపుల్ ఒక మహిళ I'm house wife అని చెప్పుకోవడానికే గర్విస్తున్నారు. అదొక పదవి. నేను నా కుటుంబానికి ముగ్గురు, భర్త గారు, ఇద్దరు పిల్లలు, 2+2, వాళ్ళ ముగ్గురికి వండి పెట్టడానికి నా జీవితాన్ని నేను వంటింట్లో త్యాగం చేస్తున్నాను అని చెప్పుకోవడానికే మహిళలు ఎంతో ఇష్టపడుతున్నారు.
ఇద్దరు పిల్లలు.
ఇది ఒక వర్గం అయితే, బట్ కష్టపడి పనిచేసి జీవితంలో అనుకున్నది సాధించి ఒక లక్ష్యం పెట్టుకుని చిత్తశుద్ధితో లక్ష్య సిద్ధితో ముందుకెళ్ళే యువతులు కూడా ఎంతోమంది కనిపిస్తారు. మహిళలకి తమ కాళ్ళ మీద, నేటి యువతులకు తమ కాళ్ళ మీద తాము నిలబడటమే ఎంతో గొప్ప. ఈ రోజుల్లో ఒక ఉద్యోగం సంపాదించడం చాలా గొప్ప మహిళలకి. అటువంటి ఉద్యోగం సాధిస్తున్నారంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ప్రతిభామూర్తులు. ఇవాళ అందరూ అన్ని రంగాల్లో అద్భుతాలు సాధించలేకపోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు మీడియాకి ఎక్కి గొప్ప పేరు సంపాదించలేకపోవచ్చు, but you are standing on your feet. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడుతున్నావు, అంతకంటే గొప్ప ఏం కావాలి? మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, అంతకంటే గొప్ప ఏం కావాలి? You are paying income tax for the society, no? మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ వలన ఈ సమాజం బాగుపడుతుంది. రోడ్లు వేస్తున్నారు, రైట్? బిల్డింగ్లు కడుతున్నారు, ఆల్ the పరిపాలన నడుస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా, మహిళలు కూడా, అలాగే మహిళలకు కూడా అలవాటైంది. మహిళలు లంచాలు తీసుకుంటున్నారు, ఇది ఒక విభిన్నమైన పార్శ్వం.
అవును.
అయ్యో ఆడవాళ్ళంటే అవినీతి ఉండదు, ఆడవాళ్ళ కోపం రాదు, బాసులుగా ఉంటే వాళ్ళు ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది అనుకునేది లేదు. మహిళలకు కూడా కోపం వస్తుంది, వాళ్ళకు కూడా చలంగారు అంటారు, వాళ్ళకి రక్తమాంసాలు ఉన్నాయి, వాళ్ళకి ఆనందాన్ని ఇద్దాం, వాళ్ళకి సంతోషాన్ని ఇద్దాం, వాళ్ళు విజయాలు సాధించాలి అంటారు చలంగారు. అలాగే you have to understand, ఇవన్నీ కాంప్లెక్సిటీస్, ఇవి చాలా కీలకమైన అంశాలు అన్నమాట సమాజంలో. ఈ మార్పుని మనం ఆహ్వానించక తప్పదు. There is always ఇది it's a చరిత్ర పునరావృతం అవుతుందంటారే, అంటే ప్రాచీనమైన మహిళ దగ్గర నుంచి ఆధునిక మహిళ దాకా కూడా మన వ్యక్తిత్వాన్ని ఏ విధంగా వికసింపజేసుకునే పరిణామంలో సమాజ వ్యక్తిత్వం, కుటుంబ వ్యక్తిత్వం, ఒక దేశ వ్యక్తిత్వం, ప్రపంచ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో మహిళల పాత్ర ఏమాత్రం మనం నిర్లక్ష్యం చేయడానికి కానీ కాదనడానికి కానీ వీల్లేదు.
Thank you sir. మరి ఇవాళ మన ఎపిసోడ్లో వ్యక్తిత్వ వికాసం గురించి చాలా చక్కని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
Thanks అండి.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.